రోడ్డు విస్తరణకు గురయ్యే బాధితులకు, రోడ్డు విస్తరణకు గురయ్యే బాధితులకు, రోడ్డు విస్తరణకు గురయ్యే బాధితులకు.
మన కార్పొరేటర్ బీజేఆర్ నగర్ ప్రాంతంలో ఒక కార్పొరేటరు. మరి మీ కాంగ్రెస్ ప్రభుత్వము, మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నారా చెప్పండి కార్పొరేటర్?
కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం
మరి ఏంటి మరి పరిస్థితి? వంద ఫీట్ల రోడ్ అని అన్నారు, అప్పుడు మీరు మంత్రి మల్లారెడ్డి అనుచరుడిగా ఉన్నారు. మరి వంద ఫీట్ల రోడ్ అన్నప్పుడు వంద ఫీట్ల రోడ్లో వాళ్ళు జాగాలు కోల్పోతున్నారు, ఇండ్లు కోల్పోతున్నారు. మరి ప్రత్యామ్నాయం కల్పించాల్సినటువంటి బాధ్యత మీ ప్రభుత్వాలపై ఉంది కదా, మరి ఏమంటారు మీరు?
ఉన్నది, తప్పకుండా చేయాలి.
మీకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలు ఇక్కడ ఆందోళన చేస్తున్నారు, మీరు దీని పట్ల మీరు ఏమంటారు?
మేము కూడా అవును, మేము ఒకటి గవర్నమెంట్కు ప్రతి ఒక్కరికి మేము నిర్ణయించుకునేది ఏమంటే ప్రతి ఒక్కరికి న్యాయం కలవాలి. ఇది అంత పెద్ద రోడ్డు అవసరం లేదు మనకు. ఇప్పుడు వంద ఫీట్లు అవసరం లేదు, ఒక అరవై ఫీట్లు చేస్తే చాలు. అరవై ఫీట్లలో మనకు రోడ్డు పోతుంది, అన్ని పోతాయి, అన్ని విధాలుగా సరిపోతుంది. ఒక ఇప్పుడు మాకు బీజేఎన్ఆర్లో దాదాపు ఒక బస్సు సౌకర్యం లేదు, ఒక బస్సు సౌకర్యం లేదు. ఒక బస్సే రానప్పుడు వంద ఫీట్ల రోడ్డు అవసరం లేదు మాకు. ఒకటి మెయిన్ చెప్పాలంటే ఒక బస్సు లేనప్పుడు వంద ఫీట్లు ఏం అవసరం లేదు కదా. దానివల్ల ఒక అరవై ఫీట్లు చేసుకొని ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చేసుకుంటే, ఒక రోడ్డు చేసుకుంటే, రోడ్డు గవర్నమెంట్ చేయాలి తప్పదు, ఎవరో ఎప్పుడు వచ్చినా చేయాలి ఎవరైనా. కాకపోతే అరవై ఫీట్లు మాకు సమకూర్చి చేసుకుంటే మాకు చాలా ధన్యవాదాలు, సంతోషం. ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది, అందరికి ఎవరికి ఇబ్బంది ఎలాంటి ఇబ్బందులు లేకుండా జరుగుతుంది. కాబట్టి ఒక అరవై ఫీట్లు చేయాలని నేను కూడా మా ప్రభుత్వం తరఫున నేను విన్నవించుకుంటున్నా.
మీరు ఆశించిన ఫీట్ల రోడ్డు చేస్తే మొత్తానికి మొత్తం ఇండ్లు కోల్పోతున్నారు కదా, మరి వారికి కాంపన్సేషన్ ఇవ్వాలి, రిహాబిలిటేషన్ చేయాలి కదా ప్రభుత్వాల కనీస నైతిక బాధ్యత. మరి దాని గురించి ఏమంటారు?
ఒకవేళ గవర్నమెంట్ టెండర్ వేసి వంద ఫీట్లు సరే చేయాలని ఒక ఉద్దేశంతో ఉన్నట్టు వంటి అవకాశాలు ఉంటే పోయిన ప్లాట్లు పోయిన వాళ్ళు దాదాపు ఒక పది పది నుంచి పదిహేను మంది మనకు బాధితులు ఉన్నారు. ఒక పది నుంచి పదిహేను మంది ఉన్నారు. కాబట్టి వాళ్లకు ఇండ్లు పోయిన వాళ్ళకు దా ఎక్కడన్నా ఇందిరమ్మ ఇండ్లు మన ఏమన్నా ఎక్కడన్నా జాగాన ఇప్పించి కల్పించే అవకాశం కల్పించాలని, లేనిచో ఒకవేళ సగం పోయి సగం ఉన్నవారు ఉన్నారు, వాళ్ళు కూడా ఇండ్లు పోయిన వాళ్ళకు మళ్ళీ ఇల్లు కట్టుకునే పర్మిషను లాగా ఇప్పించి ఏదన్నా వాళ్ళకు సౌకర్యం కల్పించాలని నేను గవర్నమెంట్కు నేను తెలియజేసుకుంటున్నాను.
చెన్నాపూర్ చౌరస్తాలో ప్ర ప్రమీలమ్మ ప్రమీలమ్మది ఇదే చెన్నాపూర్ చౌరస్తా అటు ఇటు వంపుగూడ అటు దమ్మాయిగూడ ఈ రోడ్ కటింగ్లో చెన్నాపూర్ ఎక్స్ రోడ్లో ప్రమీలమ్మది పాపం ఏదో చిన్న దుకాణం పెట్టుకొని ముసలి వృద్ధులు. ఇవాళ నీకు ఎన్నేళ్ళు ఉంటాయమ్మా?
నాకు డెబ్బై ఉంటే మా ఆయనకి ఎనభై ఉంటే.
డెబ్బై సంవత్సరాలు ప్రమీలమ్మకు ఉంటాయి, ప్రమీలమ్మ భర్తకు ఎనభై సంవత్సరాలు ఉంటాయి. పాపం వాళ్ళు ఏదో ఒక షాప్ పెట్టు చిన్న షాప్ పెట్టుకొని జీవనోపాధి పొందుతూ చౌరస్తా మీద మనం వెనుక వైపు చూడవచ్చు, అక్కడ దుకాణం పెట్టుకున్నారు. కానీ రోడ్ కటింగ్లో మొత్తానికి మొత్తం వాళ్ళకు దుకాణం పోతుంది. మరి ఏందయ్యా మాకు న్యాయం చేయండి అని చెప్పేసి ప్రభుత్వాలకు మొరపెట్టుకున్న పరిష్కారం ఇవాళ లభించడం లేదు. ఆమె ఏడుస్తున్నది. ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ నువ్వు?
ఎట్లా బతుకుతాం, ఏమి సాధన అయింది మాకు? ఇక ఏం చేతనైతే బిడ్డ, ఏం పని చేస్తాం ఇక?
మొత్తం పోతుందా నీది?
మొత్తం పోతుంది.
ఏం షాప్ ఉండే అలా?
అవన్నీ బిస్కెట్లు, బీడీలు, సిగరెట్లు, పెట్రోలు అవన్నీ ఉండే.
ఇప్పుడు ఆ వాటితోనే మీకు జీవనోపాధి నడిచేదా?
అయ్యా దాంతో
అంటే ఒక డెబ్బై ఏళ్ళు నీకుంటే మీ భర్తకు ఎనభై ఏళ్ళు ఉంటాయి. మరి మీకు ఎవరైనా దీని ఈ ప్రత్యామ్నాయంగా దీనికి మీ షాప్ పోతుందిగా రోడ్ కటింగ్లో, మరి వేరే ఇస్తానా అంటున్నారా?
ఎవరు అంటలేరు.
ఎవరంటే
ఎవరు తీ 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 అనుకుంటూ వస్తారు కానీ ఎవరు అంటలేరు. తీయి తీ తీ ఎప్పుడు తీస్తావు, తీసేవాళ్ళంటారు. నా కొడుకు లేడు ఇప్పుడు.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఓ నేను ఇరవై ఏళ్ళే వచ్చి కంపలకు.
అంతేనా?
ఆ ఉట్టి గుడిసెలు వేసుకొని గుడిసెలు వేసుకొని గుడిసెలు వేసుకొని ఈ రేకులు వేసుకొని నాలుగేళ్ళు అయిందో లేదో కథం పోతుంది ఇక.
కరెంటు బిల్లు అన్ని కడుతున్నావు,
అన్ని కడతాను, కరెంటు బిల్లు, మీటర్లు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మున్సిపాలిటీ ట్యాక్సీ. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ప్రమీలమ్మ డెబ్బై సంవత్సరాలు ఏదో ఉపాధి పొందుతూ ఉంటే కనీసం ప్రభుత్వాలు మరి ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు ఏం ఆలోచిస్తున్నారు?
ఏమన్నా ఇరవై ఏళ్ళు ఇక్కడికే వచ్చిన ఇరవై
మరి ప్రత్యామ్నాయం చూపెట్టాలి కదా. ఇట్లాంటి వాళ్ళు రోడ్ల మీద పడేటటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి. మరి ప్రత్యామ్నాయం అనేది ప్రభుత్వాలు చూపెట్టాల్సినటువంటి బాధ్యత వారిపై ఉన్నది. ఇట్లా ప్రమీలమ్మ లాంటి వాళ్ళు ఎందరో బాధితులు రోడ్ల మీద పడేటటువంటి పరిస్థితి. ప్రభుత్వాల యొక్క కనీస బాధ్యత ఏదైనా ప్రభుత్వం ఒక ఇల్లు కూలగొట్టాలన్నా, రోడ్డు వెడల్పు చేయాలన్నా ఇలా ఇల్లుకు బదులు ఇల్లు ఇవ్వాలి, తర్వాత వాళ్ళకు ఉపాధి చూపెట్టాలి.
ఇక్కడికే అయ్యా అందరూ.
కానీ అటువంటి బాధ్యతల నుంచి ప్రభుత్వము ఇలా తప్పుకొని చేతులు దులుపుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్లు మనకు స్పష్టమవుతుంది. ఆమెకి ఇంకా ఎవ్వరు కూడా హామీ ఇవ్వలేదు. ఆల్రెడీ అక్కడ రెడ్ మార్క్ పెట్టేశారు. ఇవాళ మీరు వెళ్ళిపోండి అమ్మా అని చెప్పేసి కూడా చెప్పారా మీకు?
చెప్పిండ్రు పోవాలమ్మ, కాల్ చేయాలి అన్నారు.
ఇది పరిస్థితి.
వంద ఫీట్లు వద్దు, వంద ఫీట్లు వద్దు, వంద ఫీట్లు వద్దు. రోడ్డు విస్తరణకు గురయ్యే బాధితులకు, రోడ్డు విస్తరణకు గురయ్యే బాధితులకు, రోడ్డు విస్తరణకు గురయ్యే బాధితులకు వంద ఫీట్లు వద్దు, వంద ఫీట్లు వద్దు. We want, we want, we want.